హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణ. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధికి సంబంధించినటువంటి అంశము, ఆంధ్రప్రదేశ్ అప్పులు, సూపర్ సిక్స్ ఇంప్లిమెంటేషను వీటికి సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేతులెత్తేసింది, సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితి లేదు, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదంటూ ముఖ్యమంత్రి సాకులు చెప్తున్నారు. ఇది సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, ఇది మొత్తం ఎగవేత అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తున్నారు. తెలుగుదేశం చెప్తున్నది ఏంటి అంటే, ఆల్రెడీ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని నీతి ఆయోగ్ నివేదిక నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్స్ప్లెయిన్ చేశారు. అంతే తప్ప ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సూపర్ సిక్స్ ఇంప్లిమెంటేషన్కి ఏదో అవరోధాలు ఉన్నాయని, లేదా సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేయలేమని ఆయన ఎక్కడా చెప్పలేదు. ఇది కావాలని చేస్తున్నటువంటి అసత్య ప్రచారం అని ప్రభుత్వం వైపు నుంచి వచ్చినటువంటి వివరణ. వాస్తవ పరిస్థితిని ఒకసారిగా మనం గమనిస్తే 7 నెలల ప్రభుత్వం, ఈ 7 నెలల ప్రభుత్వ కాలంలో 73,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది ప్రభుత్వం. అంటే నెలకి 10,000 కోట్ల రూపాయల చొప్పున అప్పు చేస్తూ వచ్చారు. పోనీ ఏమైనా పథకాలని వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ని ఇంప్లిమెంట్ చేశారా అని అంటే, సూపర్ సిక్స్లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీకి సంబంధించి ఒక్క స్కీమును మాత్రమే ఇంప్లిమెంట్ చేశారు. అదేమిటి? గ్యాస్కు సంబంధించి ఉచిత గ్యాస్, అది కూడా 3 సిలిండర్లు ఇచ్చేదానికి సంబంధించి. మిగతా 5కు సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ ఎక్కడ ఇప్పటి వరకు ప్రారంభమే కాలేదు. ఈ విద్యా సంవత్సరంలో రావాల్సినటువంటి అమ్మఒడి అంటే తెలుగుదేశం ప్రకటించిన దాని ప్రకారంగా తల్లి దీవెన, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ విధమైనటువంటి పరిస్థితి ఈ విద్యా సంవత్సరంలో అమలుకు నోచుకోలేదు. రేపు మార్చి లోపులో కూడా అలాంటి అవకాశమే లేదు అనేటువంటి, వచ్చే విద్యా సంవత్సరానికి ఇస్తారా అనేటువంటి దాని మీద చెప్తున్నారు, ఇస్తారు అని. దాని మీద ఇప్పటి వరకు క్లారిటీ లేదు. రెండోది రైతు భరోసా, అంటే అన్నదాత సుఖీభవ అని వీళ్ళు ప్రకటించిన దాని ప్రకారంగా ఒక్కొక్కళ్ళకి వైసీపీలో 13,500 ఇస్తే రైతుకి వీళ్ళు 20,000 ఇస్తామని చెప్పారు. మరి దానికి సంబంధించినటువంటి విషయంలో ఖరీఫ్, రబీ ఖరీఫ్ రెండు కూడా అయిపోయిన తర్వాత ఇప్పటికీ ఈ అన్నదాత సుఖీభవ విషయంలో ఒక క్లారిటీ రాలి. మరి వచ్చే ఖరీఫ్ కన్నా మరి మొదలు పెడతారు ఏమిటో చూడాలి. ఇలాగ ఇంకా నిరుద్యోగ భృతి కానివ్వండి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, మహిళలకి 1500 చొప్పున నెలకి సంవత్సరానికి 18,000 ఇస్తామనేటువంటి ఇవి ఏవి కూడా ఇంప్లిమెంటేషన్ కాలేదు. ఇప్పుడు ఇంప్లిమెంటేషన్కి ఇవన్నిటికీ ఉన్నటువంటి ఇబ్బంది ఏంటి అని అంటే, చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నారంటే <clears throat> ప్రజలకు చాలా ఆశ ఉంటుంది, కోరికలు ఉంటాయి, ప్రభుత్వం ఏవో చేయాలని వాళ్ళ వైపు నుంచి కోరుకుంటారు, తప్పేం కాదు. అయితే వీటిని ఇంప్లిమెంట్ చేయలేకపోవటానికి మా తప్పు కాదు, గత ప్రభుత్వ హయాంలో మొత్తం అప్పులు చేశారు, ఖజానా అంతా ఖాళీ అయింది, అందుకని మేము చేయలేకపోతున్నాం, ఇది మా తప్పు కింద చూడొద్దు అని చంద్రబాబు నాయుడు చెప్తారు. అయితే ఇక్కడ ప్రజలు అడుగుతుంది ఏంటి అని అంటే, మొన్న ఎన్నికల సమయంలో అసలు మొత్తం 5 ఏళ్ల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము లెక్కకు మించి అప్పులు చేసింది. ఒక 12 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు, ఖజానా అంతా ఖాళీ చేశారు, మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టిస్తాము అనేటువంటి విషయాన్ని చెప్పారు కదా. చంద్రబాబు నాయుడు అనుభవశీలి, 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు, రేపు 4వ ముఖ్యమంత్రిగా చేస్తే ఖచ్చితంగా ఇంతకన్నా మెరుగ్గా మీకు సంక్షేమ పథకాలు అమలు అవుతాయి అనేటువంటి విధంగా చెప్పారు. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖజానా ఖాళీ అయిందని మళ్ళీ ఇప్పుడు చెప్పేది చెప్పారు ఎన్నికలకు ముందు, 5 ఏళ్ళు చెప్పింది అదే, మీరు సంపద సృష్టించి ఇస్తామని కదా. మరి ఆ సృష్టించే సంపద ఏంటి, మీరు ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు ఏంటి అనేటువంటి, ఇప్పుడిప్పుడుగా మొత్తం సూపర్ 6 ఇంప్లిమెంట్ చేయాల్సిందే, ఇంప్లిమెంట్ చేయకపోతే ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది, అసలు ఇంప్లిమెంటే చేయదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే విమర్శలను నేను కూడా సమర్థించను. ఎందుకోసమనంటే ప్రభుత్వం ఒకేసారి అన్ని పథకాలను ఇంప్లిమెంట్ చేయాలనే రూల్ కూడా ఏం లేదు, అలా సాధ్యమయ్యే పని కూడా కాదు ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు నవరత్నాలు దశల వారీగా ఇంప్లిమెంట్ చేశారు ఒక సంవత్సర కాలం పాటు. వాళ్ళేం ఒక రోజులో ఏకాఏకిన ఇంప్లిమెంట్ చేయలేదు. వాళ్ళ పెన్షన్ కూడా అప్పుడు ఆ రోజున 2000 నుంచి 3000కి 5 సంవత్సరాలు పెంచారు. ఇప్పుడు ఈ ప్రభుత్వము 3000 నుంచి 4000 చేసింది ఒకేసారి ఎట్ ఏ టైం చేసింది, మంచిదే. ఆ ఇచ్చినటువంటి దాన్ని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సింది. కానీ మిగతా సంక్షేమ పథకాల విషయంలో మీరు సంవత్సర కాలం అయినా నెక్స్ట్ 6 నెలల్లో ఇంప్లిమెంట్ చేస్తారా, ఆ తర్వాత ఇంప్లిమెంట్ చేస్తారా, దీనికి సంబంధించినటువంటి ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి, తప్పేం కాదు, ఒక క్లారిటీ ఇవ్వండి.
మీరు ఇప్పుడు అన్ని వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తున్నారు కదా, గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి వైఫల్యాలు ఏంటి, లేకపోతే ఆర్థిక పరిస్థితి ఏంటి, మనం భవిష్యత్తులో ఎలా ముందుకెళ్ళాలనుకుంటున్నారు సంక్షేమ పథకాల విషయంలో అనేటువంటి దాని మీద ఒక క్లారిటీగా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయొచ్చు. ఈ వచ్చేటువంటి వైసీపీ విమర్శలను తిప్పికొట్టేటువంటి విధంగా ఈ ప్రభుత్వము చర్యలు తీసుకోవచ్చు. కానీ అలాంటిది జరగటంలా. ఈ విషయంలోనే అనుమానం కలుగుతున్నటువంటి పరిస్థితి ఉంది, అసలు వీటిని ఇంప్లిమెంట్ చేయలేరా అనేటువంటి విధంగా. ఒకటి ఏంటంటే సంక్షేమ పథకాల అమలుకు సంబంధించినటువంటి విషయంలో దాని యొక్క ఉన్నటువంటి మన ఆర్థిక స్థితి ఏంటి, మన బడ్జెట్ ఎంత, దాన్ని ఎంత ఏమిటి ఇంప్లిమెంట్ చేయగలము అనేటువంటి విధంగా ఆలోచించి ఎన్నికల సమయంలో హామీలు ఇవ్వాలి. అలా ఏం లేదు, ఇక నోటికొచ్చినటువంటి హామీలు ఇవ్వటం, ఎన్నికల్లో గెలిస్తే చాలు అనేటువంటి విధంగా. ఇదే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి వర్తించేటువంటి అంశమే కాదు, వైసీపీ అయినా అలాగే చేసింది. వాళ్ళు కూడా నవరత్నాల వరకు బటన్ నొక్కే పని అయితే చేయగలిగారు, కానీ మిగతా డెవలప్మెంట్ లేదు కదా. ఇప్పుడు వీళ్ళేమో ఆ బటన్ నొక్కే పని కూడా చేయలేకపోతున్నారు ఇప్పుడు వీళ్ళు. సరే, మిగతా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా బడ్జెట్ చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఇదే తెలుగుదేశము జనసేన బీజేపీ కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు వైసీపీ ప్రభుత్వం మీద సంక్షేమ పథకాల విషయంలో అప్పుడు చేసినటువంటి ఆరోపణల కింద చూస్తే అసలు ఇదేంటి ఇలాగా మొత్తము ఆ రాష్ట్రాన్ని దివాళా తీసేటువంటి విధంగా చేస్తున్నారు, అసలు భవిష్యత్తులో ఇది ఒక వెనిజులా అయిపోయిద్ది, ఇది ఒక శ్రీలంకలాగా అయిపోయిద్ది, మొత్తం మునిగిపోయిద్ది ఆర్థికంగా రాష్ట్రం అని విమర్శలు చేశారు కొన్నాళ్ళు. ఆ తర్వాత ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏమైంది, మేము సంక్షేమ పథకాలు వాళ్ళకన్నా ఎక్కువ అమలు చేస్తామని రెట్టించిన ఉత్సాహంతో హామీలు ఇచ్చారు. ఈ చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తాడు అవి ఇవి అని కూడా చెప్పారు. మరి ఇప్పుడు వచ్చేసరికల్లా బొక్కబోర్లా పడి ఇప్పుడు అన్నీ కూడా సాకులు వెతికేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ ప్రభుత్వము సూపర్ సిక్స్ని ఇంప్లిమెంట్ చేయలేదు అనేటువంటి విమర్శలు అనేటువంటి దాని మీద కాకుండా వాళ్ళు ఎలాగో ప్రతిపక్ష విమర్శలు చేస్తుంది, కానీ అధికార పక్షం వీటిని ఇంప్లిమెంట్ చేయగలదా లేదా, ప్రజలకు ఇచ్చేటువంటి భరోసా ఏమిటి, ఇప్పుడు ఈ ఆర్థిక పరిస్థితి ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి ఏ విధంగా ముందుకెళ్ళగలగలరు, మీరు వైసీపీ చేసినట్టు మీరు మళ్ళీ అప్పులు చేస్తూ ఇప్పుడు మళ్ళీ అప్పులు చేస్తున్నారు, సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేయటం, ఇది ఫెయిల్యూర్ కాదా? వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంటుంది. ఇప్పుడు 73,000 కోట్ల రూపాయలు 7 నెలల్లో చేశారు. ఇది మళ్ళీ అదనంగా ఇప్పుడు అమరావతికి సంబంధించి 31,000 కోట్లు, ప్రపంచ బ్యాంకు నుంచి ఒక 15,000 కోట్లు, హడ్కో ఇతర వాటి నుంచి ఒక 16,000 కోట్లు, అంటే 31,000 కోట్లు చేశారు. అది అదనం. ఇవి ఈ అప్పులన్నీ అప్పులు భారాలు ఒకవైపు పడుతున్నాయి, సంక్షేమ పథకాలు అమలు జరగటంలా. మరి ఇది ప్రభుత్వ ఫెయిల్యూర్ కింద అంగీకరిస్తారా, లేదా భవిష్యత్తులో దీన్ని అధిగమించేటువంటి విధంగా సంపద సృష్టించేటువంటి ప్రయత్నాలు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? అసలు సూపర్ సిక్స్ ఇంప్లిమెంటేషన్ ఎప్పుడు ఎలా అమలు చేస్తారు? మరి అన్నదాత సుఖీభవ రైతులకు ఎప్పుడు డబ్బులు వేయగలుగుతారు? అమ్మఒడి పేరుతో లేకపోతే తల్లి దీవెన పేరుతో మీరు ప్రతి బిడ్డకి 15,000 రూపాయల చొప్పున చదువుకునే పిల్లలకి ఎప్పుడు వేయగలుగుతారు? ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మీద ఉంది.